హలో అండి. ఈరోజైతే మాకు షూటింగ్ వచ్చేసి రైల్వే స్టేషన్లో జరిగిందండి. ఇది ఎక్కడంటే భరత్ నగర్ రైల్వే స్టేషన్. భరత్ నగర్ రైల్వే స్టేషన్లో ఒక రెండు సీన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగే అక్కడికైతే వచ్చేసాము రైల్వే స్టేషన్కి. అక్కడికే వచ్చి అక్కడే టచ్అప్ అది చేసుకొని మేకప్ అది రెడీ అయిపోయి రెండు సీన్స్ కోసం ఏంటంటే ట్రైన్ ట్రైన్ వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కాలి, మళ్ళీ ట్రైన్ దిగాలన్నమాట. ఆ ట్రైన్లోంచి ట్రైన్ ఎక్కడం దిగడం. అది ఏంటంటే ఎంఎంటీఎస్లో ట్రైన్ షూటింగ్ చేశారు. జస్ట్ ఒక దిగిన ఒక నెక్స్ట్ సెకండ్కే మూవ్ అయిపోయింది. నాకు అప్పుడేం అనిపించలేదు కానీ తర్వాత భయం వేసింది. అంటే నేను దిగగానే నా వెనకాల ఇద్దరు ఉన్నారనమాట దిగాల్సిన వాళ్ళు, మా టీం మెంబర్స్. ఆ కెమెరా అది పట్టుకున్నారు కదా వాళ్ళు, కెమెరామ్యాన్ డైరెక్టర్ వాళ్ళు. ఎందుకంటే నేను లేట్ అయితే వాళ్ళు మూవ్ అయిపోయేది, రన్నింగ్లో వాళ్ళు దిగాల్సి వచ్చేది ట్రైను, లేదంటే నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళిపోయేవాళ్ళు. అందుకని చెప్పేసి అక్కడ చేసేటప్పుడు ఏమనిపించలేదు కానీ చూసేటప్పుడు అయితే నాకు కొద్దిగా భయం అనిపించింది. నేను కింద దిగి నించోగానే ట్రైన్ మూవ్ అయిపోయింది, వాళ్ళు పాపం రన్నింగ్లో దిగేశారు. అలా అనమాట. ఒక్కోసారి అలా జరుగుతుంటుంది అనుకోకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సీన్కి మాకు డైరెక్టర్ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సీన్ అయితే. నెక్స్ట్ సీన్ వచ్చేసి డ్రెస్ చేంజ్ ఉంటుంది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈ బ్యాక్గ్రౌండ్ కాదు, ఇంకొక బ్యాక్గ్రౌండ్లో ఇంకొక ట్రైన్ తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాము. అక్కడ నుంచి ఇదేంటంటే మనకి ఇది భూదేవి నగర్ అని చెప్పేసి బోయినపల్లి, తిరుమల నగర్ అటు సైడ్ ఒక రైల్వే స్టేషన్ అయితే మాకు షూట్ చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు ఎంటీగా పర్మిషన్ తీసుకున్నారంట. అక్కడికైతే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. దారిలోనే ఒక తెలిసిన వాళ్ళ హోటల్ దగ్గర అయితే టిఫిన్ చేసేసాము. డ్రెస్ చేంజ్ చేసి అక్కడ మసాలా దోశ స్పెషల్ అని చెప్పారు. ఇంకా అన్ని ఐటమ్స్ వాళ్ళు అరేంజ్ చేశారు. కానీ వర్షం అండి, అప్పటికే వర్షం స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి నేనైతే కార్లోనే కూర్చొని లైట్గా ఒక మసాలా దోశ అయితే తిన్నాను. ఆ తర్వాత భూదేవి నగర్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మాకు ఫుల్ గాలి వాన, అంటే ఒక వన్ అవర్ డిస్టర్బ్ అయింది షూటు. ఒకటి రైల్వే ప్లాట్ఫామ్ మీద నడుచుకుంటూ వెళ్ళే సీన్ ఒకటి ఉందన్నమాట. అంటే ట్రైన్ ఎక్కేది దిగేది కాకుండా ఈ సపరేట్ సీను. దానికోసమని వర్షం ఆగినంతసేపు మేము కూడా ఆగాల్సి వచ్చింది. వర్షం ఆగిన తర్వాత మళ్ళీ షూట్ కంప్లీట్ చేసాము. ఇంకా లంచ్కి వచ్చేసి నాకైతే ఇన్విటేషన్ ఉండిందండి. ఒక ఇది టూరిజం ప్లాజా హోటల్లో ఒక ఇన్విటేషన్ ప్రోగ్రామ్ అయితే ఉండింది. బ్రేక్ టైంలో మేము అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళి ఒక వన్ అవర్ అక్కడ ఏంటంటే స్పెషల్ ఐటమ్స్ అన్నీ బుఫే అరేంజ్ చేశారు. వెళ్ళి హాయిగా అక్కడికి టీం మొత్తం అయితే మేము వెళ్ళడం జరిగింది. హ్యాపీగా లంచ్ అయితే చేశాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత ప్లస్ మళ్ళీ షూట్కి కంటిన్యూగా మూవ్ అయ్యామండి.
కొంచెం.
వెజ్.
మళ్ళీ రిటర్న్ రైల్వే స్టేషన్కి వచ్చి రిమైనింగ్ సీన్స్ అయితే తీసుకున్నాము.
దేనికి రే?
ఆ రైల్వే స్టేషన్ సీన్స్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ six thirty seven నుంచి ఫుల్ గాలి వాన అనమాట.
Today food food ఐటమ్స్ అండి ఇది. ఇవేంటో పేర్లు కూడా అర్థం కావట్లేదు.
ఇంకా మేము అక్కడి నుంచి ఇంటికి బయలుదేరేసరికి సెవెన్ అలా అయింది. ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయితే అయిపోయిందండి.
మొత్తానికైతే ఈరోజు షూటింగ్ అలా జరిగింది. ఓకేనా? Please like, share, subscribe. Thank you.
Sir ఒక్క నిమిషం.